శ్రీరామ్, జై శ్రీకృష్ణ. ఈరోజు మనము చాలా అంశాలపైన మాట్లాడుతున్నాం. హిందువులము ఎలా ఉంటున్నాం, హిందువులకు ఏం జరుగుతుంది, మనం సోషల్ మీడియాలో ఏం చేస్తున్నాం, మనం ఏ వస్తువు కొంటున్నాము, దానికి ట్యాక్స్ కడుతున్నామా లేదా, హార్డ్ వర్క్ ఎలా చేయాలి, ఇంకా క్రెడిట్ కార్డ్స్ వల్ల మనకు జరిగిన నష్టాలు, గవర్నమెంట్ ఏం చేస్తుంది, వీటిపైన మనం ఈరోజు చర్చిస్తున్నాం. ఇది పూర్తిగా చూస్తే మీకు కంప్లీట్ నాలెడ్జ్ వస్తుంది. ఈ వీడియోని మన హిందూ బంధువుల వరకు చేరదీయండి. ఫస్ట్ టాపిక్ వచ్చేసి హిందువులు. హిందువులకి ఇలా జరుగుతుంది, అలా జరుగుతుంది, అక్కడ చంపేశారు, ఇక్కడ నరికేశారు, ఇక్కడ కొడుతున్నారు, తిడుతున్నారు, గుళ్ళు ధ్వంసమవుతున్నాయి, మన దేవి దేవతల విగ్రహాలను విరగొట్టేస్తున్నారు, ఇవన్నీ వింటున్నాము, వాటిని ఇతరులకు షేర్ చేస్తున్నాము. వాట్సాప్, ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ అన్ని సోషల్ మీడియాల ద్వారా ఫార్వర్డ్ చేస్తున్నాం. అది చేస్తున్నాము, కానీ అది చేసిన తర్వాత మన స్థానికంగానే ఇన్సిడెంట్ జరుగుతుంది. ఇప్పుడు బంగ్లాదేశ్లో హిందువులను మొత్తం పూర్తిగా నాశనం చేసేస్తారు. అది అక్కడ జరుగుతుంది అని మనము అనుకుంటున్నాము. ఆ లోపలనే మన దగ్గర కూడా అది జరగడానికి రెడీ అవుతుంది. ఇక్కడ నేను చెప్పాలి చెప్పాల్సింది ఏంటంటే, మనమే వాళ్ళకు ఆయుధాలు కొనుక్కోండి, మమ్మల్ని మంచిగా నాశనం చేయడానికి ఏమేమి కొంటారో, ఒక ఒక మనిషిని చంపేయడానికి ఏమేమి కొంటారో అవన్నీ కొనుక్కోండి అని వారికి మనం ఆర్థికంగా సహాయం చేస్తున్నాం. మీరు పొద్దున లేచినప్పటి నుండి పాల ప్యాకెట్ కానుండి రాత్రి మనము పడుకునేటప్పుడు గుడ్ నైట్ పెట్టుకుంటాం కదా, రాత్రి పడుకునేటప్పుడు మస్కిటో కాయిల్ యూజ్ చేస్తాం కదా, అక్కడ వరకు రోజు మనం చేసే ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా వాళ్ళకి డబ్బులు ఇస్తున్నాం. అరే కూరగాయలు కొంటే కూడా వాళ్ళ దగ్గరనే కొంటున్నాం, పండ్లు కొంటే కూడా వాళ్ళ దగ్గరనే కొంటున్నాం. నేను నేను వాళ్ళ దగ్గరనే కొంటున్నారు అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం మ్యాజిక్ చేస్తున్నారు చూడండి. రీసెంట్గా అల్లం ఎల్లిగడ్డ అనుకుంటూ వాళ్ళు స్టార్ట్ చేసారు. అంతకుముందు అల్లం ఎల్లిగడ్డ అమ్మేటోళ్ళు వేరే వాళ్ళు ఉంటుండే. వాళ్ళకి వాళ్ళకి లాజిక్ తెలుసు, ఎక్కడ తక్కువ అమ్మొచ్చు, ఎక్కడ ఎక్కువ అమ్మొచ్చు అని. వాళ్ళు ఆ లాజిక్ బేస్ చేసుకొని మన హిందువులు అమ్మే బిజినెస్ని మొత్తము నాశనం చేసేస్తారు. అంటే ఇది చాలా వాళ్ళు లోతుగా ఆలోచించి చేస్తున్నటువంటి ప్లాన్. ఒక మొబైల్ షాప్ చూడండి, ఒక చికెన్ షాప్ చూడండి, మెకానిక్ షాప్ చూడండి, పంచర్లు వేసే చా షాప్ చూడండి, టిఫిన్ సెంటర్స్ చూడండి, హోటల్స్ చూడండి, ప్రతి దాంట్లో వాళ్ళు ఉన్నారు. మనము ఎగెత్తుకొని వెళ్ళి మళ్ళీ అక్కడే డబ్బులు ఇస్తున్నాం. మనకు ప్రాబ్లం ఎక్కడి నుంచి అవుతుంది అంటే వాళ్ళ నుంచే అని గొంతెత్తి అరుస్తూ అరుస్తూ సోషల్ మీడియాలో చెప్తున్నాం. మళ్ళీ వాళ్ళకే మనం ఆయుధాలు కొనుక్కోండి, మమ్మల్ని నాశనం చేయండి అని ఆర్థికంగా సహాయం చేస్తున్నాం. ఇది ఎలా మీరు మార్నింగ్ లేస్తున్నారు, లేవంగానే పాలు కొంటున్నారు. పాల ప్యాకెట్ ఎవరు వస్తున్నారు, ఎవరు ఇస్తున్నారు, ఏడ కొంటున్నారు, అసలు దానికి పైనుంచి ఎవరున్నారు అని ఆలోచన చేయండి. ఆలోచన చేసి ఆర్థికంగా దెబ్బతీస్తేనే మనము మన జీవితం, మన హిందువుల మనుగడ ఉంటుంది. లేదంటారా మనల్ని దెబ్బతీస్తారు. కొనే ప్రతి వస్తువు ట్యాక్స్ పెట్టే కొంటున్నాం. పొద్దున పాల ప్యాకెట్ కొంటున్నావా, ట్యాక్స్ పెట్టే కొనుక్కుంటున్నావు. నైట్ వరకు నువ్వు కాయిల్, మస్కిటో కాయిల్ కొంటున్నావా, అది కూడా ట్యాక్స్ పెట్టే కొంటున్నావు. కానీ వాళ్ళు ట్యాక్స్ లేని బిజినెస్లు ఎన్నో చేస్తున్నారు. కూరగాయలు ట్యాక్స్లో, ఫ్రూట్స్ ట్యాక్స్లో, బట్టలు రోడ్లపైన వేసుకొని అమ్ముతారు ట్యాక్స్లో, చెప్పులు రోడ్లపైన వేసుకొని అమ్ముతారు ట్యాక్స్లో, మెత్తలు ట్యాక్స్లో. అట్లా ట్యాక్స్ లేకుండా ఎన్నో బిజినెస్లు చేస్తున్నారు. మనము వాళ్ళకి ట్యాక్స్ కడుతున్నాం, కానీ వాళ్ళే గవర్నమెంట్కి ట్యాక్స్ కడతలేరు. నేను చెప్పింది మీకు అర్థం కాకపోతే నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నా. మనము ఆర్థికంగా వాళ్ళకి ఏదైతే బిజినెస్ ఇస్తున్నామో, మనం ఏదైతే వస్తువు కొంటున్నామో, మనం వాళ్ళకి ట్యాక్స్ కడుతున్నాం, కానీ వాళ్ళు ఒక్క రూపాయి కూడా గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టట్లేదు. సికింద్రాబాద్, హైదరాబాద్లో ఉన్నటువంటి సికింద్రాబాద్ ప్యాట్నీ సెంటర్లో ప్రతి ఆదివారం ఒక బట్టల అంగడి, అంటే కొత్త కొత్త బట్టలు అమ్ముతారు అక్కడ. ఆ బట్టలు అంటే ప్రతి ఆదివారం నియర్లీ ఒక కోట్ల బిజినెస్ అండి అది. అంత పెద్ద బిజినెస్ ఆడ జరుగుతుంది. మళ్ళీ అందులోకి ఒక్క రూపాయి కూడా గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టరు. ఆడికి పోతున్నాం, ఐదు ఐదు షర్ట్లు తీసుకుంటాం, రా నాలుగు ప్యాంట్లు తీసుకుంటాం, ఎంత బిల్లు? మూడు వేలు. ఆ మూడు వేలు క్యాష్ ఇచ్చే, లేకపోతే ఫోన్పే చేయి, ఏదైనా చేయి, ఒక్క రూపాయి కూడా ట్యాక్స్ కట్టకుండా జరుగుతుంది. దాన్ని పోలీస్ వాళ్ళు చూస్తూ గమ్మునుంటారు, మున్సిపల్ వాళ్ళు చూసి గమ్మునుంటారు. అసలు ఏం జరుగుతుంది ఆడ? ఎవడైనా ప్రశ్నిస్తాడా? ఆడ పది రూపాయలు తక్కువ ఉంటుంది రా, నడువు రాని ఎగేసుకొని పోయి కొంటున్నాం. కానీ నువ్వు ట్యాక్స్ కడుతున్నావు, అక్కడ వాడు గవర్నమెంట్కి ట్యాక్స్ కడతలేడు. మీరు కొనాలనుకుంటే బట్టలు మీ దగ్గరలో, మీ సర్కిల్లోనే, మీ ఏరియాలోనే ఉంటాయి బట్టల దుకాణాలు. వాళ్ళకి చెప్పండి. మీకు ఆల్రెడీ ఆన్లైన్ ఉంది, మీరు ఫస్ట్ ఆన్లైన్లో చెక్ చేసుకోండి, ఏది ఉంది, ఏ డ్రెస్ ఉంది, ఏ మెటీరియల్ ఉంది, ఏది బాగుంది చూసుకొని, అన్న ఇట్లాంటి మోడల్ కావాలా, ఇట్లాంటి షర్ట్ కావాలా, నా సైజ్ ఎల్ సైజు అని చెప్తే ఆయన తీసుకొస్తాడు. వన్ డే టూ డేస్ ఆగండి, లేదంటే బిఫోర్ మీకు ప్లాన్ చేసుకునే బిఫోరే ఆర్డర్ ఇవ్వండి ఆయనకి. ఆ ఆర్డర్ బేస్ చేసుకొని తీసుకొస్తాడు కదా, తీసుకొచ్చినప్పుడు కొనుక్కోండి. ఇప్పుడు మీరు ఆయనకి ఇస్తున్నారు, ఆయన ట్యాక్స్ కడుతున్నాడు, మీరు ట్యాక్స్ కడుతున్నారు, షాప్ రెంట్, కమర్షియల్ అవన్నీ ఉంటాయి. అవన్నీ మీ పైన రుబ్బడానికి ఏం లేదు, ఎందుకంటే మీరు కొంటున్న అమౌంట్కే ఇక్కడ కూడా వస్తుంది. లేదంటే ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు ఎక్కువ ఉంటుండొచ్చు, లేదంటే యాభై రూపాయలు ఎక్కువ ఉంటుండొచ్చు. నువ్వు ప్యాట్నీ వరకు పోవడానికి నీకు పెట్రోల్ ఛార్జ్ అవుతుందా? నువ్వు ఎక్కడ నుండో సికింద్రాబాద్ ప్యాట్నీ సెంటర్కి వెళ్ళి బట్టలు కొనడానికి పెట్రోల్ ఛార్జ్ అయితే అవుతుంది కదా. మీరు యాభై రూపాయలు ఎక్కువైనా పర్లేదు కొనండి, కాకపోతే మనం కట్టే ట్యాక్స్ గవర్నమెంట్కి వెళ్ళాలా. మనం కట్టే ట్యాక్స్ ఒక్క రూపాయి కూడా గవర్నమెంట్కి పోకపోతే మనం కొనేందుకు వాళ్ళ దగ్గర? ఇది ఆలోచించాలి మీరు. హిందువులు పని చేయడం చాలా తగ్గిపోయింది.
ఎందుకు అర్థం అవ్వట్లేదు. గవర్నమెంట్ ఉద్యోగాలని చాలా ప్రిపేర్ అవుతున్నారు. గవర్నమెంట్ ఉద్యోగం వచ్చేవరకు మీ చీ కింద ముప్పై సంవత్సరాలు దాటిపోతున్నాయి. ఇంకా ఐదు సంవత్సరాలల్లో మీరు జాబ్ కొట్టకపోతే మీరు చదివిందంతా వృధా. ఇట్లాంటి సిచ్యువేషన్లో మీరు మీ ఇంటర్మీడియట్ అయిపోతుంది అన్న సమయంకే మీరు ఏదైనా ఒక బిజినెస్లో ఇన్వాల్వ్మెంట్ ఉండాలి. ఇప్పుడు మోస్ట్లీ జరుగుతున్నది హిందువులందరికీ హార్డ్ వర్క్ గురించి చెప్తాను. హార్డ్ వర్క్ అంటే ఏదో పోయి రాళ్ళు కొట్టి నెత్తినెత్తుకొని, లేకపోతే బిల్డింగ్ కట్టేటప్పుడు బిల్డింగ్కి అయ్యే కన్స్ట్రక్షన్ మెటీరియల్ మోయడం అది కాదు. హార్డ్ వర్క్ అంటే పొద్దున్నే లేవడం. పొద్దున ఐదు గంటల వరకు లేవండి, లేచి వాకింగ్ చేయండి. మీ డైలీ యాక్టివిటీస్ కంప్లీట్ చేసుకున్నాక ఆలోచించండి, ఒక వన్ అవర్ నేనేం చేయగలుగుతాను. వన్ అవర్లో మీరు పేపర్ వేయొచ్చు, పాలు వేయొచ్చు, లేదంటే మీ సర్కిల్లో ఉన్నటువంటి వారితో మాట్లాడుకొని వెజిటేబుల్స్ ఇవ్వచ్చు. మీ సర్కిల్లో ఉన్నటువంటి వారికి ఫ్రూట్స్, లేదంటే పూజకు సంబంధించిన పువ్వులు, అవన్నీ మీరు చేయొచ్చు. ఓన్లీ వన్ అవర్ మీకు అన్నీ తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు ఉంటారు. మీరు ఒకసారి ట్రై చేయండి. పొద్దున ఐదు గంటలకు లేవండి, మీ రెగ్యులర్ యాక్టివిటీస్ కంప్లీట్ చేసుకోండి, వాకింగ్ చేసేటప్పుడు ఆలోచించండి ఏం చేయగలుగుతాం, ఏదైనా చేయొచ్చు. డైలీ మార్నింగ్ ఒక టూ అవర్స్ మీరు పని చేస్తే వన్ అవర్కి హండ్రెడ్ రూపీస్ వేసుకున్నా కూడా టూ హండ్రెడ్ రూపీస్ ఎర్న్ చేయొచ్చు. సింపుల్గా, ఈజీగా. మళ్ళీ మీ వాకింగ్ వర్క్నే మీరు మీ ఎర్నింగ్ వర్క్గా పెట్టుకోవచ్చు. ప్లాన్ ప్లాన్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. మీకు అర్థం కాకపోతే నన్ను కాంటాక్ట్ చేయండి, నేను మీకు మంచిగా ఏం చేయాలా, ఏం చేయొద్దు, ఎట్లా పోవాలా, ఎర్నింగ్ పాయింట్స్ ఏవి అన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కానీ ఖచ్చితంగా పొద్దున ఐదు గంటల వరకు లేవడం ప్రయత్నం చేయండి. మీరు ఆ సమయంకి లేస్తే మీలో ఉన్నటువంటి అంటే బ్యాడ్ హ్యాబిట్స్ కానీ, బ్యాడ్ థాట్స్ కానీ ఇంకా కొన్ని ఉంటాయి, అవి మన దరిదాపుకు రావు. ఎందుకంటే మనం లేచింది ఎర్లీ మార్నింగ్ కాబట్టి మన ఆలోచనలన్నీ పాజిటివ్గా ఉంటాయి. మనం ఎదగాలి, మన పక్కన వాళ్ళని ఎదగనివ్వాలి, మనం సంతోషంగా ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలి. అట్లాంటి యాక్టివిటీస్ మన పాజిటివ్గా తీసుకెళ్తుంటాయి. అందుకనే మార్నింగ్ లేవండి, మీకు ఆ హార్డ్ వర్క్ ఏంటో ఈజీ వర్క్ కూడా అవుతుంది, ప్లస్ ఎర్నింగ్ కూడా అవుతుంది. మీకు వర్క్ విషయం గురించి నాలెడ్జ్ కావాలంటే ఖచ్చితంగా నన్ను కాంటాక్ట్ చేయండి. నా ఛానల్లో ఎన్నో ఒక దగ్గర మీకు నెంబర్ దొరుకుతుంది, కాల్ చేయండి, లేదంటే వాట్సాప్ చేయండి.